హాయ్ ఫ్రెండ్స్, నా పేరు kiran, మీరు చూస్తున్నారు మన kiran T F T channel. Friends, లేటెస్ట్గా ఏపీపీఎస్సీ నుంచి మరొక జాబ్ నోటిఫి notification రిలీజ్ చేయింది. ఇప్పటికే ఏపీపీఎస్సీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో group one, group two, polytechnic college లెక్చరర్లు, డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్, ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలిలో అసిస్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ పోస్టులు, డిగ్రీ కాలేజీలో లెక్చరర్స్ వంటి పోస్టులు అయితే లేటెస్ట్గా అయితే ఏపీపీఎస్సీ అయితే రిలీజ్ చేసింది. ఇప్పుడు తాజాగా తాజాగా ఇంటర్మీడియట్ కాలేజీలో జూనియర్ లెక్చరర్ సంబంధించి లేటెస్ట్గా notification రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి వివరాలు చూసుకుంటే, మీరు ఈ యొక్క పోస్టులకి అప్లై చేయాలంటే కంపల్సరీ మీరు ఏపీపీఎస్సీ అధికార వెబ్సైట్లో ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ చేసుకొని లాగిన్ అవ్వడం ద్వారా మాత్రమే అప్లై చేసుకోగలరు. ఇది గమనించండి. ఇంకా ఈ notification సంబంధించి ఇంకా మనం చూసుకుంటే దీంట్లో మొత్తం నలభై ఏడు పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఇంటర్మీడియట్ కాలేజీలో జూనియర్ లెక్చరర్ సంబంధించిన notification. ఇది మొత్తం ఫార్టీ సెవెన్ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా దీన్ని చూసుకుంటే మీకు ఇది ఒక notification అనేది లేటెస్ట్ మనకి డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖు రిలీజ్ చేయడం జరిగింది. అప్లికేషన్ చివరి తేదీ మీకు ఇరవై ఫిబ్రవరి ఇవ్వడం ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్స్ వచ్చేసి మీకు ఏప్రిల్ మే నెలలో నిర్వహిస్తామంటున్నారు. ఈ యొక్క ఈ యొక్క సంబంధించి ఏజ్ లిమిట్ ఎంతంటే మీకు పద్దెనిమిది నుంచి ఫార్టీ టూ ఇయర్స్ అయితే ఉండాలి ఏజ్ లిమిట్. ఇందులో మీరు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిబంధనల మేరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకైతే వయసులో ఐదేళ్ళ సడలింపు ఉంటుంది. మరియు ఫిజికల్ హ్యాండిక్యాప్లకి అయితే పదేళ్ళ సడలింపు అయితే ఇవ్వడం జరిగింది ఏజ్ లిమిట్లో. ఇంకా ఫీజు ఫీజు ఎంత మీరు కట్టాలి అంటే జనరల్ లేదా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకైతే అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు రెండు వందల యాభై రూపాయలు, పరీక్ష ఫీజు వచ్చేసి మీకు నూట ఇరవై రూపాయలు. ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకైతే అప్లికేషన్ ప్రాసెస్ ఫీజు రెండు వందల యాభై రూపాయలు. వీరికైతే ఎగ్జామ్ ఫీజు నుంచి అయితే మినహాయింపు ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే పరీక్ష ఫీజు నుంచి అయితే మినహాయింపు ఇచ్చారనమాట. ఇంకా చూసుకుంటే దీనికి సంబంధించి ఇంకా లేటెస్ట్గా ఇది దీనికి సంబంధించి మొత్తంగా అయితే మీకు పరీక్ష మరియు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఆధారంగా మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేసుకుంటారు ఈ యొక్క పోస్టులకి. ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క పోస్టులకు సంబంధించి మొత్తం వివరాలు. ఈ యొక్క వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు చెక్ చేసుకొని అక్కడ notification కూడా ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు.